Hello everyone, welcome back to our channel. మా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఇప్పుడే చేయండి సబ్స్క్రైబ్. ఈరోజు అయితే మీకోసం మంచి ఒక ఆఫర్ తీసుకొని అయితే వచ్చిన dryfruits డ్రై ఫ్రూట్స్లో ఒక మంచి ఆఫర్ ఏంటంటే చూడండి, ఐదు ఐదు రకాల dryfruits అయితే ఓన్లీ లెవెన్ హండ్రెడ్ పదకొండు వందల రూపాయలకైతే అమ్ముతున్నాను. మీకైతే ఆఫర్లో ఇచ్చేస్తున్నాను. ఇది ఇండివిజువల్గా తీసుకుంటే, ఇక్కడ మామూలు జనరల్గా తీసుకుంటే ఇవి ఏంటంటే పదకొండు వందల డెబ్బై రూపాయలు అవుతుంది ఇక్కడ వచ్చి తీసుకుంటే. అట్లా కాకుండా మీకు ఓన్లీ లెవెన్ హండ్రెడ్ రూపీస్కు ఐదు రకాల dryfruits, పావు కిలో పావు కిలో పావు కిలో పావు కిలో పిస్తా, సాల్టెడ్ పిస్తా పావు కిలో, పావు కిలో కాజు, పావు కిలో బాదం, పావు కిలో కిస్మిస్, పావు కిలో అంజీర్, మంచి నెంబర్ వన్ అంజీర్ ఇది కూడా ఫస్ట్ క్వాలిటీ అంజీర్, ఫస్ట్ క్వాలిటీ కాజు, మంచి క్వాలిటీ, మంచి క్వాలిటీ బాదం, మంచి క్వాలిటీ పిస్తా, మంచి క్వాలిటీ కిస్మిస్, లాంగ్ సైజ్ కిస్మిస్. ఈ ఐదు రకాలైతే మీకోసం అయితే మంచి ఆఫర్ అయితే తీసుకొని వచ్చిన ఓన్లీ పదకొండు వందల రూపాయలకే మీ ఇంటికి ఎక్కడైనా సరే హైదరాబాద్ సిటీ కానీ హైదరాబాద్ సిటీ కానీ తెలంగాణ ఏ జిల్లా కానీ ఆంధ్రప్రదేశ్ ఏ జిల్లా కానీ మీకైతే కొరియర్లో పంపిస్తాము. కాకపోతే కొరియర్ ఛార్జీలు అయితే మీరే భరించాలి. హైదరాబాద్ సిటీ అయితే బైక్ ఛార్జీ మీరే భరించాలి. ఎక్కడికైనా కొరియర్ ఛార్జీ మీరే ఇవ్వాల్సి ఉంటుంది. లెవెన్ హండ్రెడ్ రూపీస్కి అయితే ఐదు రకాల dryfruits, అన్ని పావు పావు కిలో ప్యాకెట్లు అయితే మీకైతే పావు పావు అంటే కేజీ బావు అనుకోండి, కేజీ బావు dryfruits మీకైతే ప్రొవైడ్ చేస్తున్నాము. కావాలంటే మీ ఇంటికే పంపించేస్తాం. ఇక ఆలస్యం ఎందుకు, ఇప్పుడే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి, లేదంటే వాట్సాప్లో పెట్టండి, మీ అడ్రస్ కూడా పెట్టండి, మీ పిన్ కోడ్తో సహా పెట్టండి. హైదరాబాద్ సిటీ అయితేనేమో మీ కరెంట్ లొకేషన్ పెట్టండి, ఇప్పుడే పంపించేస్తాం. ఈ వీడియోకి అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ ఆఫర్ నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Okay, bye bye, thank you. ఇప్పుడే ఆర్డర్ పెట్టేసేయండి, ఇప్పుడే పంపించేస్తాం. ఓకే, అందరికైతే thank you. చూడండి ఐదు రకాల dryfruits. ఓకే, ఉంటామండి, అందరికీ బాయ్ బాయ్.